వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలు నచ్చి పలువురు ఉద్యోగ సంఘ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న ఎంప్లాయీస్ పెన్షనర్స్ వింగ్ను బలోపేతం చేసేందుకు మేమంతా కృషి చేస్తాం. రాష్ట్రం కోసం, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న ప్రతి నిర్ణయాన్ని ప్రజలు, ఉద్యోగుల దృష్టికి తీసుకెళ్లేందుకు ముందుకొచ్చిన వీరందరికీ స్వాగతం పలుకుతున్నాం అని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్ వింగ్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అన్నారు.
పూర్వపు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వ లక్షణాలు నచ్చి మరి ఆయనకు సపోర్ట్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంగా ఈ రోజున ఉద్యోగ సంఘ నాయకులు ఈ 5 మంది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పార్టీలో చేరడం జరిగింది. మరి చేరిన తర్వాత ఏదైతే ఈ రోజున మరి పార్టీకి అనుబంధంగా YSRCP employees and pensioners wing ఏదైతే ఉందో ఆ వింగ్ను ఇంకా బలోపేతం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అదేవిధంగా పెన్షనర్స్, అదేవిధంగా ప్రజలందరినీ కూడా మరి ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసము, రాష్ట్రం కోసము కష్టపడి పనిచేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి, ఉద్యోగస్తుల దృష్టికి తీసుకెళ్ళి మరి రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడాలనేటువంటి నెపంతో వీళ్ళంతా కూడా ఈ యొక్క మేధావి వర్గం ఈ రోజున పార్టీలో చేరారు. వాళ్ళందరినీ కూడా నేను పూర్వపు ఎన్జిఓ అధ్యక్షుడిగా, అదేవిధంగా పార్టీలో మరి ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ వింగ్ అధ్యక్షుడిగా వీళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.